అయ్యో అద్దం పగిలిపోయింది.
నువ్వు కాళ్ళు జాగ్రత్త. ఎవరు చూపించారు?
నాకు జ్వరం వస్తే నువ్వే చూపియాలి ఇప్పుడు.
ఓకే
జ్వరం వస్తే నువ్వే బాధ్యత.
ఓకే
అంటే వర్షంలో తడితే నిజంగానే జ్వరం వచ్చింది, ఎక్కువైద్ది జ్వరం ఇప్పుడు.
ఓకే ఓకే. బాగున్నావా?
రండి రాజుగారు, పిక్నిక్ వచ్చారా?
సరేనా, చూసావా నేను అనేటప్పటికి ఆమె చిచ్చుబుడ్లే వెలిగిపోయింది.
సీతానగరం సీతానగరం హీరోయిన్ తెలుసా మీకు?
తెలుసండి రాజుగారు, తెలుసండి నాకు.
హీరోయిన్ కదా.
మరే చూసారా, నన్ను చూసేటప్పటికి వెయ్యి కాళ్ళు బల్బులే వెలిగిపోయిందండి.
ఇప్పటికి ఇప్పటికి చూడండి వయసు పెరిగిన ఫిట్గా ఉంది చూడండి మనిషి.
ఆ వయసు పడేస్తుంటే
పిల్లగా ఉంటారండి, మనిషి పిల్లగా ఉంటారు.
వయసు పిల్ల ఉంటుంది కదా, పద్దెనిమిది ఏళ్ల పిల్లలా ఉంటుంది. కరెక్టేనండి. ఏమండి కన్నా
మా అమ్మగారిది గోడ ఇక్కడ నుంచి లాస్ట్ వరకు మా అమ్మది.
మీ అమ్మగారిది కూడా నాది. ఇక్కడ ఇన్ని కొబ్బరి చెట్లు ఉన్నాయి, నీ కొబ్బరి బొండాలు ఎవరు ఫ్రీగా ఇయ్యరా తాగడానికి?
నువ్వు పీకుల వరకు తాగేస్తామని ఇస్తారు. కొబ్బరి బొండం యాభై రూపాయలు, నలభై రూపాయలు, ముప్పై రూపాయలు.
ఇంట్లో అట్టికాయలు ఉన్నాయి కదా.
దొంగ నువ్వు, అది మంచి నువ్వు కాదు.
అయ్యో కారు వచ్చింది, కారు వచ్చింది, పక్క జరుగు పక్క జరుగు. ఏవో దోశ పిండి అమ్ముతున్నారు, తీసుకుందామా?
ఎంతమ్మా?
యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు.
ఎంత?
ఇరవై రూపాయలు, ఇరవై కదమ్మా,
ఇరవై ఇరవై
ఆయన కన్ఫ్యూజ్ అయిపోయిండు.
ఇరవై అండి.
బాగున్నానమ్మా. నేను ఇస్తానులేమ్మా, ఏం కొట్ట
చెయ్యి గుంజుతుంది, బరువు ఎక్కువ.
పర్వాలేదు. ఏ ఇప్పుడే వచ్చాను.
యాభై రూపాయలండి, యాభై రూపాయలు చెప్పండి.
చెప్పండి ఆయన ఎవరిదైనా ఆయన
సిగ్గొచ్చి ఇలా చెప్పావు, అది నాకు. ఏం పిండి ఇచ్చావు?
ఇడ్లీ పిండి, ఇడ్లీ పిండి, ఇడ్లీ పిండి.
ఇది ఇడ్లీ పిండా?
ఇడ్లీ పిండి లేదు, దోశ పిండి
అది కూడా
పది రూపాయలు ఉంది సార్.
అది చెయ్యి అనుకున్నావా లేకపోతే జాకీ అనుకున్నావా? ఎంత బరువు వేసింది.
ముసలమ్మ వచ్చేసారా?
కదటమ్మా.
ఇవి ఈ అబ్బాయి చూసాడు ఇల్లు నాకు. పాపం అడ్వాన్స్ ఇచ్చే పాపం ఇచ్చేసాడు ముసలాయన.
ఇప్పుడు అదే ఇంట్లో మేము ఉంటున్నామండి.
చెయ్యి గుంజుతుంది నాది.
ఉంటున్నారా?
ఆ ఇల్లు ఇప్పేసి కడదామనండి. ఈ ఇల్లు
పోలేం ఖర్చు
అంటే మేము కింద రేకుల చెట్టు ఉంది కదండి, ఆ రేకుల చెట్లో ఉంటాం. డాబా మీద కాదండి, రేకుల చెట్లు.
ఉంటున్నారా? పోనీ ఆ పైన రెండింటిలోకి వచ్చేసారా?
అవి ఇంకొకరు వచ్చేసారండి.
బాగుంది ఈ ఈ స్పీకర్ బాగుంది. మీరు అరవకుండా. మీ అమ్మ ఎలా ఉంది? బాగానే ఉంది. పిడుగులు నేను పట్టుకోనా?
చెప్పలేదు చూడండి.
వద్దులేదా ఇంకా, మళ్ళీ ఇంటికి పోయి నా చేయి గుంజుతుంది సాజిదో అంటావు. లేని పని పంచాయతీ. గారెలు బజ్జీలు కొనుక్కుంటావా?
వద్దులే నడు.
కూడా నడు.
అంటే ఈ హోటల్లో కొనుక్కుంటా ఉంటావు అందుకని గుర్తు చేసిన.
చా
చెరుకు రసం తాగుతావా?
నువ్వు ఇప్పించు, నువ్వు ఇప్పించు, నేను తాగుతాను.
యాభై రూపాయలు ఉన్నాయి నా దగ్గర, తాగుతావా?
ఇప్పించు
దా
రా, వద్దులే.
దా. kanakam ఇల్లు వచ్చేసిందండి.
అది ట్యాంక్ ఉన్నది చూడండి, వైట్ ట్యాంకు అదే.
అదిగోండి kanakam ఇల్లు వచ్చేసింది. అదిగో kanakam palace వచ్చేసింది. ఇంక ఎండలు లేవుగా ఈసారి kanakam full enjoy. ఇంకా పోయినసారి అయితే ఆ ట్యాంక్ నీళ్లు నీళ్లు పోసుకుంది తిక్కబుట్టి.
నేను కాదు, నువ్వు పోసుకున్నావు పిచ్చోడా. ఈ గుంటలు ఏంటి నేను తప్పించుకుని వెళ్ళిపోతున్నారు
నిన్న ఆల్రెడీ చూసే నీ పక్క నుంచి పోతాంటారు పిల్లలు. ప్రభువా మా కనకాన్ని కాపాడు ప్రభువా, వందేళ్లు బ్రతికేలా చేయి ప్రభువా.
ఎందుకు? వీడియోల కోసమా?
నిజం, జోక్ కాదు.
అదే వీడియోల కోసం.
వీడియో కోసం కొన్ని మాటలు, కొన్ని మాటలు సీరియస్, కొన్ని జోకులు, కొన్ని సీరియస్.
ఏంది ఎప్పుడు అవుతుందో మరి. ఓకే, ఇంకా
కానీ ఇల్లు బాగుంది, వాళ్ళ ఇల్లు భలే ఉంది. ఇగో
కోటిన్నర, కోటిన్నర బాగోలేదా?
ఈ ఇల్లు చూడండి, కోటిన్నర రూపాయలు, భలే ఉందండి ఇల్లు.
మేము మా ఇంటి ఓనరు తోటికోళ్ళు.
లోపలికి పోయి చూసి వచ్చినా భలే ఉంది.
నువ్వు ఎప్పుడు వెళ్ళావు?
మొన్న వెళ్ళాగా నేను లోపలికి. ఆ రోజు నువ్వు వాళ్ళ ఆ ఓనర్ వాళ్ళు కూర్చొని ఉంటే లోపల నువ్వు మాట్లాడుతున్నప్పుడు పోయినాక. ఇదిగోండి kanakam ఇల్లు వచ్చేసింది. ఇదేనండి kanakam ఇల్లు.
ఓనరు, ఆయన ఓనరు.
kanakam ఇంటి ఓనర్ గారు అండి. తొందరగా నాడు, చేయి గుంజుతుంది, చేయి గుంజుతుంది అమ్మ తల్లి, చేయి గుంజుతుంది. ఏంది kanakam ఎంత చీకటిగా ఉంది?
లైట్ వేసుకోండి మరి.
లైట్ అయ్యి. Okay right.
ఉన్నారా? తాళం ఎక్కడ ఉంది చెప్పు.
తాళం అక్కడ ఉంది, చక్క కింద ఉంది. పోయినసారి నేనే పెట్టినా.
కీ ఎక్కడ పెట్టావు?
అదిగో ఆ చక్క కింద బల్ల
ఇదేంటి కప్పు ఇక్కడ ఉంది? నాదే ఇది.
ఇక్కడే పెట్టా నేను తాళం. ఇదిగోండి మా సీతానగరం kanakam ఇల్లు, పై ఫ్లోర్. ఇదిగోండి మా kanakam హ్యాండ్ బ్యాగ్ ఇక్కడ తగిలిచ్చింది. అబ్బా సరిపోయింది జర్నీ చేసేలోపు. kanakam అట్టి పండ్లది, అట్టి పండ్లది.
కాదు, ఇలా చూడమ్మ ఎలా చేసేసినాయేమో మళ్ళీ అర్థం కాదు.
అయ్యో ఏంది ఫోటోలు కింద పడ్డాయి?
ఏమో నువ్వు వెళ్తున్నావు ఇలా చీడిపోతున్నావు.
అయ్యో అద్దం పగిలిపోయింది.
నువ్వు కాళ్ళు జాగ్రత్త.
ఏంది ఎలకలు ఎట్టున్నాయి, ఇంత ఘోరంగా ఉన్నాయి.
ఓకే, ముక్కు వాసన ఇట రాగి జావ కడిగిన కదా పెట్టేసి రావాలా?
నువ్వు ఇంకా తెచ్చమని చెప్పేస్తావు. అమ్మో ఏది రాంజావా?
ఇదే కదా.
చీ కాదు.
రాగి జావ కాదు, ఎలకలు ఎలకలు.
నువ్వు రా ఆడ.
వామ్మో ఈ పెంకులు ఏంది ఎట్టబడ్డాయి.
మంచినీళ్ళు మర్చిపోయాను. ఆ వాటర్ మంచినీళ్ళు
ఓరే నాయన,
అయిపోయింది, వదిలే. చూసావా నువ్వు ఎందుకు ఫీవర్ తీస్తున్నావు? అవన్నీ పడతాయి, జాగ్రత్తగా తీ.
కాదు ఇక్కడ చూడు అసలు. ఓరే నాయనా, అట్టి పండ్లన్నీ తిన్నాయి.
లేకు అట్టుప్పుడు మొత్తం తినేసి నేను అన్నాను పదిహేను రోజులు వెళ్తాంటే ఏమైనా విన్నావేంటి నువ్వు?
అట్టి పండ్లు మొత్తం తిన్నాయి ఏంది, ఒక్క కాయ కూడా మిగలకుండా.
మరి తినవా?
పోయేటప్పుడు మంచిగా అట్టి పండ్లు దాచిపెట్టుకొని పోయినాం, మర్చిపోయినాం మనం అనవసరంగా ఆ రోజు. ఒక్క కాయ లేకుండా తిన్నాయి.
అర్థం చూడు ఎలా పట్టు కొట్టేసినారు అంతే. నీ మందు పెట్టేద్దాం చెప్తాను నీ సంగతి. సచ్చి యోగం వచ్చింది.
ఇప్పుడు ఒకరోజు ఒక అర రోజు పని పట్టింది ఇదంతా క్లీన్ చేయాలంటే.